పడ్డాను. దేవుడు ప్రయాసను కూడా చూస్తూ ఉన్నాడు. నమ్మిన వారు స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. God sees your hard work, God sees your toil, God sees your labour, God also sees your sacrifice and sacrificial commitment. సేవ ఎవరైనా చేయొచ్చు, ఎంతోమంది చేస్తారు సేవ. దేవుని బిడ్డలుగా మేము దేవుని బిడ్డలమండి అని చెప్పుకొని బ్రతికేవారు చాలామంది ఉంటారు. కానీ వారి మధ్యలో తేడా ఏంటంటే వారు దేవుని కొరకు పనిచేసే విధానము, వారి సమర్పణ, వారి మోకాళ్ళ ప్రార్థన. దేవుని కొరకు ఏ అనుభవాలతో ముందుకు వెళ్తున్నావు కూడా ముఖ్యం. ముందుకు నడుస్తున్నావు ఓకే ఫైన్, కానీ ఎటువంటి అనుభవాలతో నువ్వు ముందుకు వెళ్తున్నావు that also matters. దైవజనుడు పౌలు భక్తుడు అంటా ఉన్నాడు, నేను అందరికన్నా ఎక్కువ ప్రయాస. నిజమే, ఎన్ని ప్రయాణాలు చేశాడో దైవజనుడైన పౌలు భక్తుడు, ఎన్ని దెబ్బలు తిన్నాడో, ఎన్ని ఓడ ప్రయాణాలలో షిప్ రెక్ అయిపోతే, ఓడ బద్దలైపోతే సముద్రంలో కొన్ని చెక్క ముక్కలను పట్టుకొని అలా నీళ్లలో తేలాడి ఆ తర్వాత ఆ దగ్గరలో ఉన్న దీవులకు చేరి భయంకరమైన పరిస్థితుల్లో, ప్రాణాపాయ స్థితుల్లో ఎన్నిసార్లు ఇబ్బంది పడ్డాడో దైవజనుడైన పౌలు భక్తుడు. చాలా ప్రయాసపడ్డాను. ఎస్, దేవుని కృప మనకి తోడుగా ఉంది, కానీ దేవుని కృప ఉంది అని మనం సోమరులుగా ఉండడానికి వీలు లేదు. మనం పని చేయకుండా ఉండడానికి వీలు, అంతా దేవుడే చూసుకుంటాడులే అని విడిచిపెట్టడానికి వీలు లేదు. నీ పని నువ్వు చేయి, నువ్వు చేయలేని పని ఆయన చేస్తాడు. ఆయన కృప నీకు ఖచ్చితంగా తోడుగా ఉంటుంది. God's grace is available for us, కానీ మనం చేయవలసింది కూడా ఖచ్చితంగా మనము చేయాలి. దాన్ని డినై చేయడానికి వీలు లేదు. పడుకొని రాత్రి కలలో రేపు వచ్చే క్వశ్చన్ పేపర్ అంతా నాకు చూపించాయా అంటే చూపించాడు దేవుడు. ఎందుకంటే నువ్వు చదవాలి కదా, దేవుడు అన్యాయస్తుడు కాడు. You have to do your part, God will do his part. దైవజనుడు చెప్తున్న మాట, నేను అందరికన్నా ఎక్కువ ప్రయాసపడ్డాను. కానీ అక్కడ ఇంకో చక్కని అద్భుతమైన మాట ఉంది, ప్రయాసపడినది నేను కాదు.
ప్రయాసపడిన కాదు.
What does that mean? ప్రయాస పడడానికి కూడా నాకు దేవుడే కృపించాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ప్రయాసపడ్డాను, అందరికన్నా ఎక్కువ ప్రయాసపడ్డా, కానీ ప్రయాసపడినది నేను కాదు. It is the grace of God that was with me which enabled me to work hard for the gospel. సువార్త కొరకు బహుగా ప్రయాస పడడానికి నన్ను నడిపించింది కూడా దేవుని కృపే. నాకు శక్తి ఇచ్చింది కూడా. ఎవరైనా మీ దగ్గరకు ఎంత బాగా చేస్తున్నారండి బిజినెస్, చాలా బాగా అభివృద్ధి పొంది, దేవుని కృప అండి. ఇలా చేయడానికి కూడా దేవుడే ఆలోచనలు ఇస్తున్నాడండి. ఇలా ప్రయాసపడ్డానికి ఆరోగ్యం కూడా దేవుడే ఇస్తున్నాడండి. కొంతమంది జీవితాలు ఒక్క క్షణంలో టర్న్ అయిపోతాయండి. అలా రోడ్డు క్రాస్ చేస్తూ ఉంటారు, సడన్గా లైఫ్, సడన్గా ఒక చిన్న గాయము బ్రెయిన్కి తగిలి జీవితాంతం పడకకు పరిమితం అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
దేవుని యొక్క ఆశీర్వాదాలు, ఆయన కృప ఏ మాత్రం కూడా చులకనగా చూడడానికి వీలే లేదు. దైవజనుడు అంటున్నారు, నేను బహుగా ప్రయాసపడ్డాను, కానీ ప్రయాసపడినది నేను కాను, నాకు తోడై ఉన్న దేవుని కృపయే. ఉదయకాల సమయంలో దేవుని కృపను గురించి పౌలు భక్తుడు తన అనుభవంలో మాట్లాడారు. అయితే దేవుడు మనకు కూడా ఒక వాగ్దానాన్ని ఇస్తున్నారు. ఆ వాగ్దానం చదువుకొని ఆరాధనలోకి వెళ్తాం. చూడండి, 2వ కొరింథీ పత్రిక 9వ అధ్యాయము 8వ వచనం. 2వ కొరింథీ పత్రిక 9వ అధ్యాయము 8వ వచనం.
మరియు అన్నిటి యందు
మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ
ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై
మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై
ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు
ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను.
దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను
ఒకసారి స్తోత్రం చెప్దాం నమ్మిన వారందరూ, హల్లెలూయా.
విస్తరింపచేయగలడు.
మీ ఎడల దేవుడు సమస్త విధములైన కృపను God will make all kinds of grace abound అంట, విస్తరింపజేస్తాడంట మన ఎడల సమస్త విధములైన కృపను. ఈరోజు నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో, ఈరోజు నువ్వు ఏ సమస్యలో ఉన్నావో, ఈరోజు నువ్వు ఏ సవాలును ఎదుర్కొంటా ఉన్నావో, ఆ పరిస్థితి నుండి నువ్వు బయటపడడానికి ఆయన సమస్త విధములైన కృపను నీ ఎడల విస్తరింప చేయబోతున్నాడు. నమ్మిన వారు ఆమేన్ చెప్దాం. ఆమేన్. His grace is sufficient. అందుకే దేవుని వాక్యంలో 2వ కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 9వ వచనంలో, నా కృప నీకు చాలును, బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణము.
నీకు చాలును, శక్తి పరిపూర్ణము అగుచున్నది.
My grace is sufficient for you and my strength is made perfect in weakness. Saline bottle ఎప్పుడు ఉపయోగించుకుంటామండి? నీరసం వస్తే అప్పుడు పెట్టించుకుంటాం కదా, సెలైన్ పెట్టించుకుంటాం. బలహీనత అనిపించగానే గుర్తొచ్చేది ఏంటంటే సెలైనో లేకపోతే ORS ఉందా, కొంచెం మెడికల్ షాప్ నుంచి ఎవరైనా తీసుకొని. నీకు దేవుని కృప ఎప్పుడు బాగా ఉపయోగపడుతుంది తెలుసా? నీ బలహీనతలలో, నీవు లేవలేని సమయాలలో, నువ్వు మానసికంగా కృంగిపోయిన పరిస్థితుల్లో God will make his grace abound in your life. దేవుడు తన కృపను విస్తరింప చేస్తాడంట. ఈ ఉదయకాల సమయంలో కూడా దేవుని కృపను బట్టి ఆయనను స్తుతిస్తూ ఆయన కృపను మనం ఆశ్రయిద్దాము, ఆయన కృప మీద ఆధారపడదాము. మనం ఏమై ఉన్నామో అదే ఆయన ఉచితమైన కృపని. Let us acknowledge the grace that God has showered and let us praise him for his grace. కండ్లు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. దేవుని కృప, దేవుని కృప యొక్క శ్రేష్టత, దేవుని కృప ఎంత గొప్పదో దేవుని వాక్యంలోండి మనం జ్ఞాపకం చేయబడ్డాం. ఒక్కసారి మన గతము, మన పూర్వస్థితి, రక్షణ పొందక మునుపు మనం ఏంటో, మనం ఏం చేశామో, మనం ఎలా ఉన్నామో, మనము దేవునికి శత్రువులుగా, దూరస్తులుగా, బలహీనులుగా ఉన్నప్పుడు ఆయన మనల్ని ప్రేమించాడు కదా. అయ్యా, నీ కృప ద్వారానే ప్రభువా నన్ను నువ్వు దగ్గరికి చేర్చుకున్నావయ్యా. I don't deserve to be called as your child. I don't deserve your blessing, but yet with grace, నీ కృపను బట్టే కదా ప్రభువా నన్ను రక్షించుకున్నావు, నీ కృపను బట్టే నన్ను పిలుచుకున్నావు, నీ కృపను బట్టే నన్ను నిలబెట్టావు, నీ కృపను బట్టే నన్ను స్థిరపరిచావు, నీ కృపను బట్టే నన్ను నడిపిస్తున్నావయ్యా. నీకు స్తోత్రాలు. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమని దేవుని వాక్యంలో వ్రాయబడింది. నీ కృప ద్వారానే ప్రభువా నేను సమస్తాన్ని పొందుకున్నానయ్యా, అందును బట్టి నీకు స్తోత్రాలని దేవుని స్తుతిద్దామా. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. నీ కృప ఎంత గొప్పదో, నీ కృప ఎంత విలువైనదో, నీ కృపను నాయన మేము జ్ఞాపకం చేసుకోవడానికి, నీ కృపను గురించి ధ్యానించడానికి మీరు మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు. నేనేమై ఉన్నానో అది కేవలము దేవుని కృప వలననే అని దైవజనుడు చెప్పినట్లుగా మేమందరం కూడా ఒప్పుకుంటున్నాం ప్రభువా, నీ కృపేనని. నీ కృప ద్వారానే మేము ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిని మేము కలిగి ఉన్నామని మేము ఒప్పుకుంటూ, నీ కృప ద్వారా మమ్మల్ని రక్షించుకున్నందుకు, నీ కృప ద్వారా మమ్మల్ని నిలబెట్టినందుకు, నీ కృప ద్వారా మమ్మల్ని నడిపిస్తున్నందుకు, నీ కృప ద్వారా మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు, అర్హత లేకున్నా ప్రభువా నీ కృపను మెండుగా కుమ్మరిస్తూ నా కృపనికి చాలన్నావు నాయన. చాలు ప్రభువా, చాలు నాయన. నీ కృపను బట్టి మేము తృప్తి పడుతున్నామయ్యా. నీ కృపను బట్టి మేము సంతోషిస్తున్నాం ప్రభువా. నీ కృపను బట్టి మేము అతిశయిస్తున్నామయ్యా. నీ కృపను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మిమ్మల్ని ఆరాధించి స్తుతించబోతుండగా ఆరాధన ఆత్మతో మమ్మల్ని నింపుమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.